Operation Sindoor 1లో వదిలిపెట్టినట్లు ఈసారి పాకిస్తాన్ను వదిలిపెట్టమని, అసలు ప్రపంచపటంలో పాకిస్తాన్ అనే దేశమే లేకుండా తుడిచిపెట్టేస్తామని
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. అల్ట్రా పెయింట్స్.
భారత ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజస్థాన్లోని అనూప్గర్, బికనీర్ మిలిటరీ బేస్ క్యాంపుల్లో పర్యటించిన ఆయన అక్కడ యుద్ధ సన్నద్ధత పనులను పర్యవేక్షించారు. ఆర్మీలో సేవలందించిన వెటరన్స్కు అచీవర్స్ అవార్డ్స్ అందించడంతో పాటు ఆపరేషన్ సిందూర్ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సిందూర్ 1లో మానవత్వంతో వదిలిపెట్టినట్లు ఈసారి ఉండదన్న ఆర్మీ చీఫ్, పాకిస్తాన్ ప్రపంచపటంలో మిగిలి ఉండాలంటే తక్షణమే ఉగ్రవాదులను ప్రోత్సహించే పనులను మానుకోవాలంటూ సంచలన రీతిలో వార్నింగ్ ఇచ్చారు ఆయన.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.